దేవుడు అన్ని దేశాలలో తనకు అనుకూలమైన ప్రభుత్వాలు పైకి కనబడతారు దేవునికి విరోధంగా, కానీ వాళ్ళ ద్వారా జరుగుతుంటాయి దేవుని చిత్తానుసారమైన పనులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుని కార్యాలు ఆశ్చర్యకరములు, మనకు అర్థం కాదు. అరుణాచల్ ప్రదేశ్లో మత మార్పిడి వ్యతిరేకమైన బిల్, మతం మార్పిడి వ్యతిరేక బిల్లు రాకముందు 15% క్రైస్తవులు ఉన్నారు. ఆ బిల్లు తీసుకొచ్చి చట్టము తీసుకొచ్చిన తర్వాత ఎవడైనా బాప్తిసం ఇచ్చినా, బాప్తిస్మాలు పొందినా, కూటాలు నిర్వహించిన 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష అని ఎవ్వరు అరుణాచల్ ప్రదేశ్లోకి వెళ్లకుండా చేయకుండా దారులు మూసేసి సంకలు గుద్దుకునే లోపల ఒక 30 సంవత్సరాల్లో ఎట్లా జరిగిందో ఏం జరిగిందో ఎవడికి అర్థం కావట్లేదు. 15% పోయి 85% అయింది. ఈరోజు 95% అరుణాచల్ ప్రదేశ్లో క్రైస్తవులు. లక్షల మంది ఒక మైదానంలోకి వచ్చి అరుణాచల్ బిలాంగ్స్ టు జీసస్ అని ప్రకటన చేశారు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అరే క్యా హువా, కైసే హువా, కబ్ హువా, క్యూ హువా, <laughs> వహీ హోగా జో మంజూరే ఖుదా. ఆయన దేవుడు ఏదనుకుంటే అది జరుగుతుంది. పైకి కనపడే సామాజిక రాజకీయ సంభవాలు వేరు, కానీ లోపల దేవుడు రాజుల హృదయాలు తిప్పుతూ ఉంటాడు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు జార్ఖండ్లో అనంట, రాజస్థాన్లో ఇప్పుడు కఠినమైన చట్టం వస్తుంది, మతం మార్పిడి వ్యతిరేక బిల్లు. ఎవరైనా మతం మారిస్తే జీవితకాల శిక్ష, ఇంక జైలు నుంచి బయటికి రాడు. మన లోపల వేస్తారు, చచ్చిపోయిన దాకా జైల్లో ఉంటాడు. నేను అనుకున్న 7 సంవత్సరాల శిక్ష అంటేనే అరుణాచల్ ప్రదేశ్లో ఒక 30 సంవత్సరాలలో 85% క్రైస్తవులు అయినారు. వీళ్ళు జీవితకాల శిక్ష అంటే ఒక 10 ఏళ్లలోనే మొత్తం రాజస్థాన్ యేసు రాజస్థాన్ అయిపోతుంది. దేవుని స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా.
మనం చట్టాలకు లోబడాలి, కానీ దేవునికి వ్యతిరేకమైన చట్టాలు వస్తున్నాయని భయపడొద్దు. చట్టాలకు లోబడాలి, కానీ ఏ చట్టములు ఎవరు ఏ చట్టాలు చేసినా దేవుని సువార్తను ఆపే శక్తి ఏ చట్టానికి లేదు, ఏ ప్రభుత్వానికి లేదు. ఎందుకనగా సిలువను గూర్చిన వార్త దేవుని శక్తి. దేశాన్నేలే రాజు గుండెకాయ, హృదయం, ఆలోచనలు ఎలా తిరగాలో దేవుడు రిమోట్ కంట్రోల్ తన చేతిలో పెట్టుకున్నాడు. వాడు చెప్పినట్టు వినకపోతే వాడిని గుండెకాయని దేవుడు రిమోట్తోనే ఆఫ్ చేసేస్తాడు, <laughs> మళ్ళీ ఇంకోని తీసుకొస్తాడు. విశ్వనాటక సూత్రధారి ఆడిస్తున్నటువంటి ఈ జగన్నాటకం ఇది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమీ భయపడొద్దు, ధైర్యంగా ఉండండి. చట్టాలు వచ్చినాయి అనుకో, రాని అవకాశం ఉన్నప్పుడు సువార్త చెబుతాము. మళ్ళా దేవుడు అందులో నుంచి ఇరుకులో విశాలత కలిగిస్తాడు. మానవునికి అగోచరమైన రీతిలో దేశమంతా యేసే దేవుడని భజనలు మొదలు పెడతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అవును, మనం సువార్త చెప్పొద్దు అనుకో, సౌలుకు దర్శనమిచ్చినట్టు మధ్యాకాశంలో లేకుంటే మిట్ట మధ్యాహ్న వేళ యేసయ్య ప్రతి ఒక్కడికి దర్శనం ఇచ్చాడు అనుకో, ఇప్పుడు ఆయనను కూడా అరెస్ట్ చేస్తారా? <laughs> కాబట్టి రాజుల హృదయములను ఎటైనా తిప్పగలిగిన శక్తివంతుణ్ణి మనం నమ్ముకున్నాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక రాజులనే ఎటైనా తిప్పగలిగిన వాడు మంత్రులను తిప్పలేడా? ఎమ్మెల్యేలను తిప్పలేడా? మున్సిపల్ కార్పొరేటర్లు తిప్పలేడా? ముఖ్యమంత్రులను తిప్పలేడా? ఎవరి హృదయమైన రాజు అని ఎందుకన్నాడంటే the most powerful person in the nation అని అర్థం. దేశములో అత్యంత శక్తి సంపన్నుడైన వాణ్ణి కూడా త్రిప్పగలిగిన దేవుడు నీ ఇంటి పక్కోడిని కూడా తిప్పుతాడు, నీ ఇంటి వెనుకోడిని కూడా తిప్పుతాడు. ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చి డప్పుల మూత తీసుకొచ్చి మా ఇంటి ముందే కొడుతున్నారు. ఎందుకంటే నేను అక్కడ ఉంటాను, అందరికీ తెలుసు. న్యూసెన్స్ పెట్టాలా, ఏదన్నా గొడవ చేయాలా అని. నేను నా గదిలో తలుపులు వేసుకొని బైబిల్ చదువుకుంటున్నా.
బా నాన్న నీకు నోబెల్ బహుమతి ఇవ్వాలి, ఇంత గోలలో నువ్వు బైబిల్ చదువుతున్నావు నాన్న అన్నది అమ్మాయి. అసలు ఎవరికి తెలియని రహస్యం ఏంటంటే, వయసు మీద పడ్డందుకేమో నాకు ఈ మధ్య కొంచెం వినికిడి తక్కువైంది. వాడు ఎంత డబ్బులు కొట్టినా కూడా నాకేం కాదు, బైబిల్ చదువుకుంటా. దేవుని స్తోత్రం కలుగును కాక. ఈ మధ్య నన్ను గమనించారు లేదో మీరు, ఎవరైనా మాట్లాడుతుంటా ఏంటి అంటున్నా నేను, డప్పు కొడితే కూడా ఏంటి అంటా నేను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతా మన మంచికే, దేవుణ్ణి ప్రేమించే వాళ్లకు హల్లెలూయా సమస్తము మేలు కలుగుటకు సమకూడి జరుగుతున్నాయి. కనుక ప్రియులారా, చింత యావత్ ఆయన మీద వేసేయాలి. వరి చేసుకోవద్దు, దేన్ని గూర్చి కూడా మనం వరి చేయొద్దు. ఆయనకు భారం అప్పగించేసేయాలి. నిరంతరం మన పని స్తుతించుట, ఆరాధించుట, ఆయన మన ముందుకు తెచ్చే అవకాశాలను ఉపయోగించుట. మా దేవుడే నిజమైన దేవుడు, ఇంకొకడు ఎవడు దేవుడు కాదు. మీరందరూ ఇప్పుడు యెహోవా దేవునిలోకి కన్వర్ట్ కండి అని దానియేలు ఏం ప్రకటించినట్లేదు. ఆయన ప్రధానమంత్రి పని చేసుకున్నాడు అంతే. ప్రార్థనాపరుడు, ధర్మశాస్త్రానికి నిబద్ధుడు, కమిటెడ్. కానీ ఇప్పుడు దానియేలు గ్రంథము ద్వారా లక్షల మంది సువార్థికులు తయారైనారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మొన్న ఒక అబ్బాయి నా దగ్గరకు వచ్చి అడిగితే అదే చెప్పాను, అయ్యా నేను ఆత్మలు సంపాదించలేకపోతున్నాను, నేను చాలా వేదన పడుతున్నానని చెప్పాడు. నేను చెప్పాను, don't worry, నీవు ఆత్మలను సంపాదించలేకపోయినా, నీ ద్వారా వేల మంది రక్షణలోకి రాకపోయినా, నీ ద్వారా ఆత్మలను పట్టు జాలరులు 1000 మంది తయారు కాగలుగుతారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మన పరిస్థితులన్నీ దేవుని ఆధీనములు ఉన్నాయి. రండి మనం ప్రార్థన చేసుకుందాం ప్రియులారా.